నీకు పిల్లలు పుట్టే బాధ్యత నాది. ఓకేనమ్మా?
అంటే ఒక నాకు ఒక డౌట్ ఉంది స్వామీజీ. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి అయింది నాకు త్రీ ఇయర్స్ నుంచి మా హస్బెండ్ ప్రాబ్లం ఉంది.
చెప్పండి అమ్మా.
అతని వల్ల నాకు పిల్లలు పుట్టట్లేదు.
సరేనమ్మా, నేను ఇప్పుడు పూజలు హోమాలు యజ్ఞాలు చేస్తే ఖచ్చితంగా దేవుని ఫలితం కూడా ఉంటుందమ్మా. ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అంటే పక్కా పుడుతుంది అంట.
ఇప్పుడు మీరు పూజకు
ఖచ్చితంగా అంటే పూజ చేసిన ఎన్ని రోజులకి అవుతుంది స్వామి?
ఓ సంవత్సరంకి అవుతుంది నాయన, అవుతుంది.
సంవత్సరం అయిపోతుంది స్వామి.
ఏం భయపడకండి, నువ్వేం ఏడవకమ్మా. నువ్వు అయితే కరెక్ట్ టైంకి మంచి టైంకి ఫోన్ చేసావు. ఇప్పుడు కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట అవుతుందమ్మా టైము. నీకు మంచిగా మంచి రావకాలం అంతా దేవుడు కానీ నీకు మంచి సహకరిస్తారు కూడా. మేమైతే పూజకు కావాల్సిన పూజ సామాన్లన్నీ తెచ్చాము. మీరు డబ్బులు ఏదైతే ఇస్తామన్నారు కదా, కొంచెం ఇచ్చేస్తే మేము పూజ ప్రారంభిస్తాము.
నేను యాభై వేలు తీసుకొచ్చిన స్వామీజీ.
ఓకేనా?
అయితే యాభై వేలు ఉన్నాయి స్వామి. మిగతా అన్ని మీకు మిగతా అన్ని ఇచ్చేస్తాం మీకు.
సరే
ఒకసారి లెక్క చేసి.
అంటే నేను.
సో గైస్, స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా గైస్. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, నా సబ్స్క్రైబర్స్కి ఎవరికైతే ఎటువంటి అయినా బిజినెస్లు అయితే ఉన్నాయో, చిన్న చిన్న బిజినెసెస్ కానీ, చిన్న చిన్న హోటల్స్ కానీ, లైక్ చిన్న చిన్న బిజినెస్ ఏవైనా ఉన్నా సరే, దాన్ని మీరు నా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కనుక అతి తక్కువ ప్రైస్లోనే మీ బిజినెసెస్ని నా ఛానల్లో ప్రమోట్ చేస్తాను, అతి తక్కువ ప్రైస్లోనే. సో ఎవరైతే ప్రమోట్ చేయ చేయించుకోవాలి అనుకుంటున్నారో, సో మీ కింద కనిపిస్తున్న నంబర్కి మీరు నాకు మెసేజ్ చేస్తే కనుక నేను రెస్పాండ్ అవుతాను. రెస్పాండ్ అయ్యి మీ బిజినెస్ ఏదైతే ఉందో తెలుసుకొని నేనైతే అతి తక్కువ ధరలో నా ఛానల్లో ప్రమోట్ చేస్తాను అయితే చెప్తున్నాను గైస్. సో ఎవరికి ఎటువంటి బిజినెస్ ప్రమోట్ చేసుకోవాలన్నా కానీ సరే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.
ఓకేనా శివ, ఇది కాస్ట్.
ఓకే అక్క, ఆయన ఎరుపు రంగు చీర కట్టుకోమన్నాడు, వరకున్నది మొత్తం కట్టుకున్నావు.
నాకు చీరలు కట్టుకోనికి రాదు, మేకప్ కూడా ఏం వేస్తాను మళ్ళీ మేకప్ వేసి దానితోనే క్యాష్ ఆ ముంగట తీసుకో.
సరే, క్యాష్ క్యాష్ పెట్టుకున్నాను. నా దగ్గర నేను తీసుకున్నాను, నా రూమ్లో ఉన్నా గైస్.
ఎన్ని ఎన్ని డ్రా చేసుకొచ్చు
ఒక యాభై వేలు అయితే డ్రా చేసుకుని వచ్చింది.
యాభైయా?
మనం ఆయనకైతే కాల్ చేద్దాము.
కోపం వస్తుంది నాకు ఆ పిల్లని అట్లా చేసిండు అంటే.
ఏడున్నాడో, ఎంతసేపట్లో వస్తుండో, టూ డేస్ అయిపోయింది.
పొద్దున్నే ఫోన్ చేసిండు నాకైతే. పొద్దున సిక్స్ ఓ క్లాక్ కాల్ చేసి, ఈరోజు ఎరుపు రంగు చీర కట్టుకొని రెడీగా ఉండానమ్మా, నేను వస్తున్నా అన్నాడు. వస్తున్నా అంటే ఐఫోన్, నువ్వు ఐఫోన్ నుంచి చేసినావు కదా, ఐఫోన్లో రికార్డింగ్ ఆప్షన్ లేకుండే, సరేరా నాయన అని నీకు ఫోన్ చేసిండు. పొద్దున్న సెవెన్ ఓ క్లాక్కే చేసిండు ఆయన. తలస్నానం తలస్నానం చెప్పిండు, ఎరుపు రంగు చీర చెప్పిండు, ఇంకేదో చెప్పిండు.
హలో.
హలో స్వామీజీ నమస్కారం.
ఆ, చెప్పండి.
స్వామీజీ స్వామి హలో స్వామీజీ నమస్కారం అండి.
చెప్పమ్మా.
ఈరోజు మీరు పొద్దున ఏడు గంటలకు ఫోన్ చేసిర్రు కదండి.
అవునవునమ్మా, తెలుసమ్మా.
మీరు మీరు చెప్పినట్టు మేము ఎరుపు రంగు చీర కట్టుకున్న, తలస్నానం కూడా చేసినండి.
ఆ, ఓకేనమ్మా, మంచిదమ్మా. సరే, ఇంకొక అరగంటలో.
మీకు లొకే నేను మీకు లొకేషన్ పెట్టినండి, లొకేషన్ పెట్టిన డబ్బులు కూడా మా తమ్ముడు డ్రా చేసి తీసుకొచ్చిండు. మా తమ్ముడు ఉంచాలా పంపించాలా స్వామీజీ?
ఓకేనమ్మా, మేము ఆ లొకేషన్ వచ్చి ఫోన్ చేస్తామా, ఇంకొక అరగంటలో వస్తామమ్మా.
ఓకే స్వామీజీ.
ఓకేనమ్మా.
ఎరుపు రంగు చీర కట్టుకొని సెవెన్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఏమన్నా తెలుసా? ఓ శుభోదయం అమ్మ అన్నాడు. ఆ శుభోదయం స్వామీజీ అని నేను అప్పుడు ఎవరో కూడా తెలియదు, శుభోదయం అండి అనుకున్నా. అలాగే ఈరోజు తల నీళ్ళతో తలస్నానం చేసి ఎరుపు రంగు చీర కట్టుకొని, ఇంకొకటి ఏంటంటే అన్ని కార్యక్రమాలు పూర్తి పూర్తి చేసుకుని రెడీగా ఉండండి అమ్మ, నేను వచ్చే ముందు నువ్వు స్నానం చేసే ఉండాలి, వాష్రూమ్ గీష్రూమ్ ఏం పోవద్దు అని చెప్పింది.
సో అక్క ఒకవేళ వాడు ఇప్పుడు వస్తున్నాడు కదా, మనము వాడు పూజ చేస్తే అది అంటున్నాడు.
ఆయన అట్లా అన్నందుకు నేను స్నానం కూడా చేయలేదు.
ఇదంటే మొత్తం సిస్టంలో అవి ఇవి ఉన్నాయి, ఇక్కడ మనకి ప్లేస్ కూడా సరిపోదు.
ఇదంటే ఇది ఒక్క కెమెరా కవర్ అయితే శివ, ఆడనైతే రెండు కెమెరాలు అయితే ఆడ రెండు రెండే రెండు అయితే
నేనేమంటున్నా, ఇది ఈడైతే ఒకటే కెమెరా ఉంది, ఆడైతే రెండు కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరా ఒకటి హైడ్ చేసేద్దాం. అది మేము ఏదన్నా బట్ట ఏదైనా పెడతా
చిన్న కెమెరా, ఒక చిన్న కెమెరా జస్ట్ చిన్నది కనిపించదు కనిపించదు అది ఫోటో ఫ్రేమ్ లో ఉంది.
కనిపించదు కదా, కనిపించదు కదా. ఓకే అచ్చా ఓకే డన్, అట్లయితే ఓకే. అదొకటి. మళ్ళీ ఇంకోటి ఉంది కదా, మొత్తం కవర్ అయిపోతుంది కదా.
ఇంకో ఇంకొకటి పెద్దది అది అది ఉంది కదా మనీ ప్లాంట్, ఆ చెట్టు కవర్
ఇంకొకటి వాడు వాడు మాట్లాడేటప్పుడు ఇంకొకటి నువ్వు నీ దగ్గర రికార్డింగ్ పెట్టుకో, వాయిస్ రికార్డింగ్ పెట్టుకో, వానికి తెలియవద్దు.
వాయిస్ రికార్డ్ పెడతా.
వాడు ఇంకోటి ఫోన్ మీద అవన్నీ తీసేయంటే ఏం చేస్తావు అప్పుడు ఆ టైంలో?
ఫోన్ ఎట్లనో ఉంచుతా, ఏదో ఒకటి చేస్తే
ఫోన్ ఏదో ఒకటి చేసి అయితే ఉంచు. అండ్ ఇంకొకటి వాడు నీకు తినడానికి ఏమన్నా ఇచ్చినా కానీ సరే, లైక్ మింగడానికి నమలడానికి ఏమన్నా తాగడానికి నేను ఇచ్చినా కానీ సరే ఏం చేయకు, అర్థమవుతుందా? చాలా రిస్క్ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందో తెలియదు మాకు. అంటే వాడు ఇచ్చినది పొరపాటున ఈమె ఒకవేళ తీసుకోకుండా కానీ సరే, తీసుకున్నట్టు చేసి పడేసినా కానీ సరే, వాడు గమనించిండు అంటే మళ్ళీ వేసుకోమంటాడు. వాడి కళ్ళ ముంగట వేసుకోమంటాడు అనుకో, అది నిజంగానే నువ్వు వేసుకున్నావు అనుకో, నువ్వు అన్కాన్షియస్ అయిపోతావు, మళ్ళీ మళ్ళీ నిజంగానే అయిపోతుంది మొత్తం నీతో. అందుకని నేను ఏమంటున్నా, వాడు
కావాలని కావాలని ఇరికిస్తున్నా. ఏదో ఏదో నేను కోపాన్ని కంట్రోల్ ఆడపిల్లకి అట్లా చేసింది కదా, రెండు కామెడీ డైలాగ్ వేసి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా, ఈయనతో నిజంగానే అయిపోతుందని నన్ను కూడా ఇరికిస్తున్నా.
కావాలని కాదక్క, నువ్వైతేనే లేదు లేదు గైస్, ఎందుకంటే నేను ఎందుకు జాగ్రత్త చెప్తున్నా అంటే, పొరపాటున వాడు ఇచ్చింది కనుక ఈమె లైక్ వేసుకోకుండా ఉన్నదనుకో, అది వాడు గమనించిండు అనుకో, మళ్ళీ నా కళ్ళ ముంగట వేసుకో, నాకు కళ్ళ ముంగట తాగు, అట్లాంటి సంథింగ్ ఏమన్నా అంటే కనుక మళ్ళీ ఆమెకి రిస్క్, మళ్ళీ అన్కాన్షియస్ వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ తనతో ఏమన్నా జరుగుతుందేమో అని చెప్పేసి.
ఆయన ఎంత ఎంతమంది ఉంటారంటే లోపల
ఏమో తెలియదు, ఆయన వస్తున్నా అని చెప్పేసి అన్నాడు. వచ్చినాక మనం మాట్లాడదాం. ఆయన ఎవరు వస్తాడో ఎంతమంది తీసుకొస్తాడో మనకి తెలియదు, సరేనా? మనమైతే మన జాగ్రత్తగా మనం ఉందాం, సరేనా?
ఒకవేళ డోర్ పెడితే
నేను ఏమంటున్నా, మనది ఎట్లాగో టూ సైడ్ లాక్. ఒకవేళ లాక్ గిన్నె లోపల నుంచి లాక్ వేసింది అనుకో, తలాలు రెండు తలాలు ఉన్నాయి,
లాక్ వేయని ఒకవేళ మ్యాక్సిమం డోర్
లాక్ వెయ్యనీయకు. ఒకవేళ వేసిండే అనుకో, రెండు లాకులు మన దగ్గర, నాకు ఒక తాళం ఇయ్యి, నువ్వు ఒక తాళం పెట్టుకో. ఒకవేళ
లేకపోతే నేను ఇట్లా చెప్తా, మా పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారు, బయటికి మా తమ్ముడు తాళం వేసుకుని పోతాడు అని చెప్తాను.
బయటకన్నా అంటాను అట్లనే అట్లనే అట్లనే. ఒకవేళ ఆడు తర్వాత లోపల నుంచి లేచిండు అనుకో, నాకు బయట నుంచి తీసే తీసేదానికైతే వస్తుంది కదా, రైట్ అని అట్లయితే ఓకే.
బయట నుంచి వస్తుంది అట్లే.
కానీ జాగ్రత్తగా ఉండక, మేము ఏదో చేద్దాం ఎట్లయితుంది.
చూద్దాం దేవుని దయ.
నాకు ఆ రూమ్లో కెమెరా ఫిక్స్ చేసి, కెమెరా ఏమో అవసరం లేదు, ఎందుకంటే ఎందుకంటే ఆల్రెడీ ఉంది.
ఏం అవసరం లేదు.
కోపం వస్తుంది ఆ పిల్లని అట్లా చేసి, వీనితోని పిల్లగాడు, వీడి పిల్లగాడే వాడు. ఒకవేళ వాళ్ళ హస్బెండ్ తెలిసి పరిస్థితి ఏంది? మొన్న టూ డేస్ నుంచి నాకు సరిగ్గా, ఒకవేళ ఏమైతే ఒకవేళ బయటికి వచ్చింది అనుకో, ఏంది ఆ పిల్ల పరిస్థితి, మస్తు పాపం అనిపిస్తుంది. రెండు సంవత్సరాల నుంచి అంటే ఏదో ఎంతమందిని వాడుకోవచ్చు,
ఎంతమందిని చేసిండో ఇంకెంతమందితో అట్లా చేసిండో వీడు.
ఇంకొకరిని చెయ్యనీయకుండా చేస్తా పక్క. ఓకేనా?
కొంచెం ఇక్కడ చేరు, కొంచెం చేరు, కొంచెం చేరుకో, ఇక్కడ చేరుకో. ఇదైతే పెద్ద సీసీ కెమెరా, ఇదైతే ఈజీగా కనిపెట్టేస్తారు. అండ్ ఇంకో సీక్రెట్ కెమెరా కూడా ఉంది, అది మేము చూపించదలుచుకోలేము. ఎందుకంటే చూపించినామంటే మా వీడియోస్ చూసే వాళ్ళు వాళ్ళకి ఏమైనా తప్పు చేసి ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఆ సీక్రెట్ కెమెరా అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. కాబట్టి మేము ఆ సీక్రెట్ కెమెరాని అయితే మేము వీడియోలలో అయితే చూపి చూపియాము. Right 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 మళ్ళీ మనకి ఏమన్నా
ఓకేనా? ఓకేనా?
ఒక నిమిషం ఒక నిమిషం కొద్దిగా కనిపిస్తుంది కొద్దిగా.
అంటే అనిపించదు.
రైట్
కెమెరా పెట్టిన ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే హలో
పెట్టేసిన పెట్టేసిన అది కెమెరా రెడీ కదా.
మీరేనమ్మా ఫోన్ చేసింది?
మీరేనా?
ఓకే, అయ్యో మంచిదమ్మా, మంచి thank you.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
చెప్పమ్మా, నీ సమస్య ఏంటి?
నాకు మ్యారేజ్ అయింది స్వామిజీ, పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే మా హస్బెండ్ ఏమంటుండు, నీకు పిల్లలు పుడితేనే నేను ఇంటికి తీసుకెళ్తాను.
కూర్చో
నువ్వు పర్లేదు పర్లేదు వీళ్ళు వీళ్ళు మూడు కూర్చో స్వామి, మేము కూడా కూర్చోవద్దు,
కూర్చో కూర్చోమ్మా.
లేదు కూర్చో అమ్మా, కూర్చో కూర్చో, లేదు కూర్చొని చెప్పమ్మా, కూర్చొని చెప్పండి.
పర్లేదు పర్లేదు పర్లేదు. అయితే నాకు పెళ్ళైంది స్వామి, పెళ్ళి అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది, లవ్ మ్యారేజ్.
స్వామి వాటర్ ఏమన్నా తాగుతారా?
ఈయన మీ అవునా?
మా తమ్ముడు.
తమ్ముని మన
ఓకే ఓకే, మీ తమ్ముడు.
అయితే ఇప్పుడు మా లవర్ ఏం చేసిండంటే పెళ్ళి చేసుకుంటూ అంత అయిపోయింది. మూడు మాకు మేము లవ్ చేసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది. అంటే ఒక పెళ్ళి ఒక మా అంటే లవ్ ఒక వన్ టూ మంత్స్ చేసుకున్నాము.
ఓకేనమ్మా. ఓకే
వాళ్ళ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారంటే ఆటోమేటిక్గా పెళ్లి చేసేసుకున్నాం.
ఓకే, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టం ఉందమ్మా?
అందరికి ఇష్టం అందరికి ఇష్టం అంటే ఏమైందంటే స్వామి, రెండు సం రెండు నెలలు లవ్ చేసుకున్నాం. ఆ అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాం, పెళ్లి చేసేసుకున్నాం.
ఓకే
ఇక పెళ్లి చేసుకొని ఆ అబ్బాయి ఏం చేసిండంటే, ఇక్కడనే ఉండు, నేను ఇంట్లో మాట్లాడి ఒప్పించి తీసుకుపోతాను అన్నాడు.
ఓకే
మూడు సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్లోనే ఉంటున్నాం. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి తెలుసు, ఇంకా వాళ్ళ అన్న తమ్ముళ్ళకి తెలుసు. అంటే వాళ్ళ తమ్ముడు ఉంటాడు, వాళ్ళ తమ్ముడికి తెలుసు, వాళ్ళ డాడీకి వాళ్ళ అక్కకి తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఏమంటుండంటే, మా ఇంట్లో నాకు సంబంధాలు వస్తున్నాయని నేను నిన్ను పెళ్లి చేసుకు
మరి ఇప్పుడు పిల్లలు కాలేదంటున్నారు, మరి హాస్పిటల్కి చూపించారు కదా, డాక్టర్లు ఏమన్నారు?
అదే అదే చెప్తున్నా స్వామి.
ఏమంటున్నా అంటే నేను పెళ్లి చేసుకున్నా, నేను ఇప్పుడు మా ఇంట్లో నా సంబంధాలు చూస్తున్నాను, నేను ఆడబిడ్డలో పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు ఒకవేళ నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో, అమ్మ నేను పెళ్లి చేసుకుని ఈమె కడుపుతో ఉందని చెప్పి తీసుకోతా అంటుండు.
సరేనమ్మా, మంచి టైంకే ఫోన్ చేసావు. నీకు పిల్లలు పుట్టే బాధ్యత నాది. ఓకేనమ్మా?
అంటే ఒక నాకు ఒక డౌట్ ఉంది స్వామీజీ. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి అయ్యి నాకు త్రీ ఇయర్స్ నుంచి మా హస్బెండ్ ప్రాబ్లం ఉంది.
చెప్పండి అమ్మా.
అతని వల్ల నాకు పిల్లలు పుట్టట్లేదు.
సరేనమ్మా, నేను ఇప్పుడు పూజలు హోమాలు యజ్ఞాలు చేస్తే ఖచ్చితంగా దేవుని ఫలితం కూడా ఉంటుందమ్మా. ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అంటే పక్కా పుడుతుంది అంటారు.
ఇప్పుడు మీరు పూజకు
ఖచ్చితంగా అంటే పూజ చేసిన ఎన్ని రోజులకి అవుతుంది స్వామి?
ఓ సంవత్సరంకి అవుతుంది నాయన, అవుతుంది.
సంవత్సరంకి అయిపోతుంది స్వామి.
ఏం భయపడకండి, నువ్వేం ఏడవకమ్మా. నువ్వు అయితే కరెక్ట్ టైంకి మంచి టైంకి ఫోన్ చేసావు. ఇప్పుడు కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట అవుతుందమ్మా టైము. నీకు మంచిగా మంచి రావకాలం అంతా దేవుడు కానీ నీకు మంచి సహకరిస్తారు కూడా. నీకు ఖచ్చితంగా నీ కడుపులో కాయ పండు ఖచ్చితంగా అవుతుందమ్మా. ఏం టెన్షన్ పడకు. మేమైతే పూజకు కావాల్సిన పూజ సామాన్లన్నీ తెచ్చాము.
స్వామి
మీరు డబ్బులు ఏదైతే ఇస్తామన్నారు కదా, కొంచెం ఇచ్చేస్తే మేము పూజ ప్రారంభిస్తాము.
నేను యాభై వేలు తీసుకొచ్చిన స్వామీజీ.
ఓకేనా?
అయితే యాభై వేలు ఉన్నాయి స్వామి. మిగతా అన్ని మీకు మిగతా అన్ని ఇచ్చేస్తాం మీకు.
సరే
ఒకసారి లెక్క చేసుకోండి.
ఉంటాయి నేను భక్త.
అంటే ఏం లేదు స్వామి, నిజంగా అవుతుంది కదా స్వామి. నేను మీ మీద నమ్మకాలు పెట్టుకున్నా స్వామి.
అమ్మా నువ్వేమి భయపడకు.
ఏమి ఎన్ని హాస్పిటల్కి పోయినా కాదంటారు.
ఇప్పుడు చూడమ్మా, మేము పూజ ఏడవకమ్మా, ఏడవకు. ఇప్పుడు మేము పూజలు చేస్తాం కదా, ఎక్కడ ఇక్కడ చేయాలా ఇక్కడ చేయాలమ్మా?
ఇక్కడ
ఓకే అమ్మా.
మీ ఇష్టం స్వామి. మీరు మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, మీకు ఎక్కడ మీకు ఉంటుంది
లేదు లేదు, అంటే మీకు
లేదు, ఇక్కడనే చేద్దాం శివ.
కదా అంటే
ఇదేదో మీది ఇది బాగా ఉంది కదా, గలీజ్ అవుతుంది కదా, అందుకోసమే.
ఇక్కడ ఇక్కడ చేద్దాం.
కాదు స్వామీజీ, ఇప్పుడు మీరు పూజలు చేస్తారు కదా, అంటే మీకు వాస్తు అది ఇది చూసుకొని చేస్తారు కదా, సో దాని పరంగా మీరు ఎక్కడ మీరు ఎక్కడ చేసుకుంటానో ఓకే, అక్కడైనా పర్లేదు, అక్కడైనా పర్లేదు, ఇక్కడైనా ఇది బాగుంది.
ఓకేనమ్మా, ఓకే. లేదు లేదు నాయన, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇక్కడ చేద్దాము.
ఓకే
తర్వాత ఇప్పుడు పూజ చేసే టైంలో నువ్వు నేను మా శిష్యుడు మాత్రమే ఉంటామమ్మా. ఇంకా ఎవరు ఉండకూడదు, నువ్వు
మరి మా తమ్ముడు
స్వామి, ఇప్పుడు మా తమ్ అక్కడికి ఇప్పుడు
ఉండకూడదమ్మా. ఎందుకంటే పూజ చేసేటప్పుడు అమ్మా నువ్వేం భయపడకు, నువ్వు ఎలా ఉన్నావో అలాగే సేఫ్టీగా వస్తావమ్మా, నువ్వేం భయపడకు, మేము ఉన్నాము, ఓకేనా?
నాకు చాలా భయం స్వామి.
నువ్వేం భయపడకు.
ఇప్పుడు పూజ ఎంతసేపు అవుతుంది స్వామీజీ?
మినిమం గంట రెండు గంటలు పడుతుంది నాయన, గంట పడుతుంది.
గంట రెండు గంటల సేపు పడుతుంది. ఇప్పుడు పూజ స్టార్ట్ అయ్యే ముందు నేను బయటనే ఉండాలి అంతా.
బయటే ఉండాలి, ఎవరు రాకూడదు. మొత్తం తలుపులన్నీ మొత్తం తీసేయాలి, మూసేయాలి.
ఓకే,
అసలుకి బయట సౌండ్ కానీ బయట గాలి కూడా రాకూడదు.
బయట గాలి కూడా రాకూడదు.
పూజని చెడపోకూడదు. మళ్ళీ మధ్యలో మీరు లేచి ఇలా తొందరగా మీరు వస్తే పూజని డిస్టర్బ్ ఇబ్బంది కలిగినట్టు ఉంటుంది. మళ్ళీ తర్వాత ఆమెకి ఏమైనా ఇబ్బంది కలిగితే ఆమె ప్రాణానికి ప్రమాదం.
అవునా?
అంటే అసలు ఏమి ఇబ్బంది కలిగించవద్దు, నేను రావద్దు అసలు.
అసలు రాకూడదు నాయన. ఆమెకు నేను తర్వాత పూజ చేసేటప్పుడు ఒకటి ఇస్తానమ్మా, నువ్వు నోట్లో పెట్టుకుంటే అది నువ్వు కొంచెం నీకు మైకం వస్తుంది. అప్పుడు దేవుడు ఆవాహించి నీకు ఏ కష్టం అంటే నీకేమీ కాదమ్మా, ఓకేనా?
అంటే
నువ్వేం భయపడకమ్మా, నువ్వు కొంచెం మైకం పడిపోతావు.
అయ్యో కాదు స్వామి, మా తమ్ముడు ఉండని.
అమ్మా లేదమ్మా, అట్లంతా ఉండకూడదు, ఎవరు చూడకూడదమ్మా, ఇది ఎవరు చూడకూడదు. అవును, నేను ఎర్ర చీర చెప్పాను కదా, నువ్వు ఏం చీర కట్టుకున్నావు?
ఇది ఎర్రచీరనే కదా స్వామి,
కరెక్టేనమ్మా, మొత్తం పూలు పూలు ఉన్నాయి కదా.
నా దగ్గర ఇంకా లేవు స్వామి.
ఎర్ర చీర అది ఒకటే ఉంది.
సర్లే అమ్మా, పర్లేదు, ఓకే మంచిదే. సరే అట్లయితే ఎవరు రాకూడదు నాయన, ఓకేనా?
లేదు స్వామి, రాను, పక్క ప్రాబ్లం అవుతుంది. లైక్
నాయనా మీకు నమ్మకం ఉంటే చేయండి, లేకపోతే లేదు,
లేదు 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 అట్లానే ఏం లేదు స్వామి,
లేదు లేదు స్వామి, చెయ్యం చెయ్యం.
నేను వెళ్ళిపోతా కాబట్టి.
చేస్తాను
వద్దు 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 శుభ, నువ్వు బయట ఉండు. ఈ తాళం పట్టదు స్వామి, డోర్ లో బయట నుంచి తాళం వేసుకుని ఉండొచ్చా?
నేను బయట ఉంటా,
బయట ఉండు శివ.
సరేనమ్మా, ఎవరు రాకూడదు, ఎవరు చూడకూడదు కూడా. అది పూజ మాది మాది వచ్చి మూడు సిట్టింగ్లు ఉంటుందమ్మా.
ఎవరు చూడకూడదు.
ఒకటి రెండు మధ్యాహ్నం టైంలో ఉంటుంది అమాస అమాస టైంకి, తర్వాత ఇంకొకటి మూడవది వచ్చి కరెక్ట్ రాత్రి అమాస పుణ్యం అట్లా కలిసి మూమెంట్లో అమాసకే, అది నైట్ పన్నెండు గంటల టైంలో ఎవరు లేని టైంలో ఊరు చివరన అది పూజ చేయాలి.
పన్నెండు
ఏ చివరన?
ఏ ఊరు?
ఊరి ఊరి చివరన ఉంటుందమ్మా.
ఏ ఊరు?
మీ అనుకోని ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఇప్పుడు ఇది ఉంది కదమ్మా, ఈ మీ ఊరు ఏ ఊరు, ఆ ఊరు చివరన మనం చేసినా చాలు.
అంటే మా మళ్ళీ ఏదైనా పోలీసులతో అట్లా ప్రాబ్లం.
అట్లా ఏమి ఉండదమ్మా, అంతా మేము చూసుకుంటాము. లేదంటే మా ఊరికి పోదాము, మా ఊరు వరంగల్ దగ్గర అమ్మా, వరంగల్ దగ్గర మా ఊరు.
మీ ఊరు ఎక్కడ స్వామి? ఓకే.
నీకు ఏం ఇబ్బంది ఉండదు.
ఎన్ని సంవత్సరాలు
మళ్ళీ రాత్రి పన్నెండు అమావాస్య రోజున ఒక స్నానం, మంగళ స్నానం చేయాలమ్మా. మంగళ స్నానం చేసి ఒంటి మీద ఏమీ ఉండకూడదమ్మా.
నాకా స్వామి?
అవును అమ్మా. అట్లయితే అది మూడో మూడోసారి ఒంటి మీద ఏమీ లేకుండా నీకు ఏ ఇబ్బంది లేదమ్మా, ఏమి ఉండకూడదు.
మూడోసారికి ఏమి ఉండొద్దు అంటే ఇప్పుడు ఇప్పుడైతే ఓకే కదా సార్, ఇప్పుడైతే ఇప్పుడైతే ఓకే.
ఇప్పుడైతే ఓకే, మూడోసారికి ఉండకూడదు.
మూడోసారికి ఒంటి మీద ఏమన్నా.
నీకు సంవత్సరం తిరిగే లోపల నీకు ఒక కొడుకు కానీ బిడ్డ కానీ ఖచ్చితంగా అవుతారమ్మా.
కొడుకు కావాలంటే కొడుకు, బిడ్డ కావాలంటే బిడ్డ వద్దు.
అట్లా దేవుని ఇచ్చమ్మ అది. నీకు మొత్తానికి పిల్లలు కావాలి, పిల్లలు అవుతారు.